అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఈ తంగేడు పువ్వుల గురించి, తంగేడు మొక్క గురించి మీకు తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా ఈ తంగేడు మొక్క అనేది ఆయుర్వేదంలో చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. ఎందుకంటే ఆరోగ్యపరంగా ఇది అన్ని రకాల మనకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా సేంద్రియ వ్యవసాయంలో కూడా పంటలకు కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఆరోగ్యపరంగా కావచ్చు, పంటల పరంగా కావచ్చు. సో ముఖ్యంగా పండుగలలో తీసుకుంటే బతుకమ్మ పండుగకి తంగేడు పువ్వు లేని బతుకమ్మని ఎవరూ చేయరు. సో అంత ప్రాముఖ్యత ఇది బతుకమ్మకు ఉందన్నమాట, ఈ తంగేడు పువ్వులతో తయారు చేసిన బతుకమ్మకి. సో అట్లని ఈ తంగేడు మొక్కని తీసుకుంటే మనం ఎన్నో చెప్పుకోవచ్చు, కానీ కొన్ని ఒక కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా పళ్ళు నొప్పులు ఉన్నోళ్ళు కూడా ఈ పుల్ల ఉంది కదా, ఇది ఇది బ్రష్ లాగా తయారు చేసుకొని మనము బ్రష్ లాగా పండ్లు తోమొచ్చు అనమాట. తోమితే ఏమవుతుందంటే పళ్ళు నొప్పులు, ఇగురు నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఆ నొప్పి కూడా తగ్గుతుంది. అంతేకాకుండా ఇంకా ఇది ఎట్లా అంటే మామూలుగా కాళ్ళు చేలు విరిగి ఫ్రాక్చర్లు అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వచ్చేసి ఈ తంగిడాకు ఉంది కదా, ఈ తంగిడాకుని నున్నగా నూరేసి పేస్ట్ లాగా కోడిగుడ్డులోని తెల్ల సొన అనమాట, ఆ పేస్టు తెల్ల సొన కలిపేసి మనకి ఎక్కడైతే ఫ్రాక్చర్లు అయి ఉంటుందో అక్కడ కట్టు కట్టేస్తే ఆ వాపు తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది, వెముకలు కూడా తొందరగా కట్టుకుంటాయి అన్నమాట. సో ఇలా రకరకాలుగా దీని నుంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇంకోటి లూజ్ మోషన్స్ అంటే విరేచనాలు, లూజ్ విరేచనాలు అయ్యే వాళ్ళకి కూడా ఈ తంగిడాకు రసాన్ని కొంచెం తాపితే అది కూడా తగ్గుతుంది. సో ఇలా రకరకాలుగా ఉన్నాయన్నమాట దీంట్లోన. ఇంకోటి పంట వరకు తీసుకుంటే ఈ పువ్వు కానీ ఆకు కానీ మొత్తం దీన్నంతా ఒక ఆరు కేజీల ఆకు ఒక ఎకరాకు తీసుకొని బాగా రుబ్బేసి నీళ్ళలో పది లీటర్ల నీళ్ళలో బాగా మిక్స్ చేసేసి దీన్ని వచ్చేసి ఒక లీటర్ మళ్ళీ పది లీటర్ నీళ్ళు కలుపుకొని పంటల మీద మనము పిచికారీ స్ప్రే చేసినట్లయితే ప్రతి పంటకి పోషకాలు అందించినట్లు ఉంటుంది. దీంట్లో పోషకాలు కూడా అధికంగా ఉంటాయన్నమాట. పోషకాలు అందించినట్టు ఉంటుంది. తర్వాత ఏదైనా చిన్న చిన్న చీడపీడలు ఉన్నా కూడా ఇది కంట్రోల్ చేస్తుంది అన్నమాట. సో ఇది ఆరోగ్యానికి పనిచేస్తుంది, తర్వాత మన పంటలకు కూడా చాలా రకాల ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఇది అండి తంగేడు మొక్క గురించి, తంగేడు పువ్వుల గురించి. నమస్తే.